హాయ్ హలో ఎవ్రీవన్, ఇవేంటో చూసారా? అదేనండి బోడ కాకరకాయ. మనకి రైనీ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి కదా ఇవి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే చాలా బాగా తెలుసు. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం చూపిస్తాను వెరైటీగా. గ్యాస్ పై ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే నేను ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి, ఓన్లీ వీడియో కోసం కాదు. ఆయిల్ వేడయ్యాక దీంట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా చిటపటం అన్నాక దీంట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న, తురిమి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఇలా కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ లేదా ఒక స్పూన్ అండ్ హాఫ్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి రెండు బాగా కలిసేలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలండి. దీని తర్వాత మనం బోడకాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ కూర కొంతమందికి నచ్చదండి, కానీ ఒకటి వేస్తే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. బోడకాకరకాయ ముక్కల్ని ఇలా యాడ్ చేసి కిందికి పైకి పోపంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. కర్రీ అందరూ వండుతారండి, కానీ కర్రీ కలపడంలో, ఉప్పు కారం వేయడంలో అందులోనే ఉంటుందండి. టేస్ట్గా మాత్రం కొందరే వండుతారు. సో ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని దాని మీద వాటర్ పోసుకోవాలండి. అంటే ఎసురు పెట్టడం అంటారు దీన్ని, పాత రోజుల్లో బాగా వాడేవారు. ఇలా పెడితే మనకి కర్రీ అనేది అడుగంటదు, మాడిపోదండి, మాడిపోకుండా ఉంటుంది. ఎట్ the same time ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. చూడండి, కొంచెం కూడా అడుగంటలేదు.
ఇంకా కొద్దిగా కర్రీ ఉడకాలి. ఇప్పుడు ఉప్పు కర్రీకి సరిపడా ఉప్పు, కర్రీకి సరిపడా కారం వేసుకొని కలుపుకోవాలి. నేను కారం అయితే కొద్దిగా ఎక్కువే వేస్తానండి. మా ఇంట్లో వాళ్ళు స్పైసీగా తింటారు, సో నేను ఎక్కువే వేస్తాను. ఉప్పు కారం యాడ్ చేసుకొని బాగా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా కిందికి పైకి ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే బోడ కాకరకాయ అనేది ఇట్లా బాగా కలిపితే మెత్తగా గుజ్జులో అయిపోతుంది. సో అలా కిందికి పైకి కలుపుకొని మళ్ళీ ఎసరు మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ కలుపుకొని, ఇక్కడే ఉందండి చూడండి ట్రిక్. ఈ కర్రీ ఉప్పు కారం కొద్దిగా ఉడికాక ఇప్పుడు ఇందులో పాలు పోసుకోవాలండి. బోడ కాకరకాయ కర్రీలో పాలు పోసుకొని వండితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు పాలు పోసుకొని దీని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా మూత పెట్టుకొని తీసి తర్వాత దీనిలో ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొరియాండర్ వేసుకొని కలుపుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే అండి.
కొంచెం చేయి పెడతా కళ్ళు వేయడం.
ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కర్రీ ఎంత టేస్టీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే టేస్టీగా వచ్చింది. ఉప్పు కారం కూడా చూశాను. దీన్ని సపరేట్ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే కర్రీ రెడీ అండి. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.